Secunderabad cantonment ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే శ్రీగణేష్ నృత్యం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా Congress ప్రభుత్వం పలు పథకాలు ప్రారంభించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఇందిరా మహిళా శక్తి మిషన్ కింద మహిళల అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. మహిళలకు నిర్వహించిన పోటీలలో విజేతలుగా నిలిచిన వారికి ఎమ్మెల్యే శ్రీగణేష్ బహుమతి ప్రదానం చేశారు.
కాన్స్టిట్యున్సీలో మహిళలందరితో మహిళా దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరిగింది.
వెనకకు.
ఈరోజు మహిళలందరూ పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ ని గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ యొక్క ప్రోగ్రామ్ లో అనేక రకమైన గేమ్స్ పెట్టడం జరిగింది. అందరూ సంతోషంగా పార్టిసిపేట్ అయ్యి రోజు అనురీత్యంగా వాళ్ళు మీ అందరికీ తెలుసు ఎంతో బిజీ ఉంటారు. పొద్దుటి నుంచి సాయంత్రం వారికి హస్బెండ్ గురించి కావచ్చు, అన్నదమ్ముల గురించి కావచ్చు, పిల్లల గురించి ఆలోచిస్తారు. వాళ్ళు ఏ విధంగా అయినా కూడా వాళ్ళ పట్ల ఆలోచన లేకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి ఆలోచిస్తారు. కాబట్టి మామూలుగా అయితే మార్చి 8 తారీఖు నాటికే మహిళా దినోత్సవ వేడుకలు చేస్తారు. కానీ ఇదే మాదిరిగా చాలా మంది అనుకోరు, ఆ రోజు కన్నా ఈ రోజు చేయడం ఏంటంటే వారిని ప్రతిరోజు గుర్తించాలి, ప్రతిరోజు వాళ్ళు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం.
వెనక పెట్టుకో తమ్ముడు. చేస్తున్నాను, ఏడుస్తున్నాను సార్.
ఈ రోజు.